Desember ఇరవై ఆరు గురువారం రోజున dhanassu రాశి వారికి రాత్రి తొమ్మిది తర్వాత చేజారినవి కొన్ని తిరిగి దక్కబోతూ ఉన్నాయి. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. తప్పకుండా dhanassu రాశి వారు ఈ వీడియోని చూడవలసిందే. ఒకవేళ చూడలేదు అంటే మీరే నష్టపోతారు. ఇక ఈ అంటే డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు గురువారం రోజున రాత్రి తొమ్మిది లోపు dhanassu రాశి వారికి చేజారినవి ఏవి దక్కబోతూ ఉన్నాయి, అలానే వీరి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరికి వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు dhanassu రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి వచ్చి బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక దాన ధర్మాలు చేయటంలో ముందుండేటటువంటి రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. dhanassu రాశి వారి యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. అంతేకాదు వీరు చాలా అంటే చాలా పదునైనటువంటి బ్రెయిన్ని కలిగి ఉంటారు. అంటే చాలా షార్ప్ బ్రెయిన్ ఉంటుంది వీరికి. ఏది ఆలోచించినా గురిపెట్టిన బాణం వలె ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి అంటే లక్షణాలతో కూడి ఉంటారు. లక్ష్యాలు పెట్టుకుంటే గనక తప్పకుండా ఆ లక్ష్యాన్ని అందుకునేంత వరకు కూడా వీరు కృషిని చేస్తూనే ఉంటారు. తగిన ప్రతిఫలాన్ని కూడా పొందుతూ ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం వస్తూ ఉంటుంది. కష్టపడే విషయంలో మాత్రం వీరు ఏమాత్రం తగ్గరు. అంటే ఎంత కష్టం ఎదురైనా సరే విజయం పొందే వరకు వెనకడుగు వేసేదే లేదు అన్నట్లుగా ఉంటూ ఉంటారు.
ఈ రాశిలో అధిక మొత్తంలో కూడా ఎక్కువ అంటే జాలి, దయ, ప్రేమ గుణం కలిగినటువంటి వారు ఉంటూ ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే చూస్తూ అస్సలు ఊరుకోలేరు. అందరి పట్ల చాలా న్యాచురల్గా సున్నితమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఎవరికి అంటే ఏ ఆపద వచ్చినా వీరు మాకెందుకులే అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండరు. ఎవరికి ఏ ఆపద వచ్చినా తమ సొంత వారికి వచ్చినట్టుగానే ఫీల్ అవుతూ ఉంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా రెస్పెక్టుని ఇస్తూ ఉంటారు. చాలా తెలివిగా ఆలోచించి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అంతేకాదు వీరు సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయరు. కొంచెం సమయం ఉన్నా సరే ఆ కొంచెం సమయంలో ఏది చేయాలో అది ఉపయోగపడే పని చేస్తూ ఉంటారు. వీరు ఏదైనా పని చేస్తే అది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొన్నిసార్లు ఆఫీస్లో అద్భుతమైన విజయాలు పొందుతారు. వినూత్న ప్రయత్నాలు కలిసి వస్తాయి. వీరు ఏదైనా పని చేస్తే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. సహజంగా చాలామంది అంటే ఎలా ఉంటారు అంటే గనక ఏదైనా ఇష్టమైన పనిని చేయటానికి ఇష్టపడతారు. కానీ ఈ dhanassu రాశి వారు చేసే ప్రతి పనిని ఇష్టపడతారు. అందువల్ల వీరికి ఎక్కడికి వెళ్ళినా మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు లభిస్తాయి. సమాజం కూడా వీరిని అతి త్వరగానే గుర్తిస్తుంది. సమాజంలో కూడా మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం లభిస్తూ ఉంటాయి. అంతేకాదు వీరు చేసే ప్రతి పనిపైన అంకిత భావం అధికంగా ఉండటం వల్ల వీరి పని సూపర్ సక్సెస్ అవుతుంది. అంతేకాదు ఆఫీస్లో కొలీగ్స్తో కూడా చాలా అద్భుతంగా కలిసి పనిచేస్తూ ఉంటారు. వీరి యొక్క పై అధికారులు కూడా వీరిని ప్రశంసిస్తూ ఉంటారు వీరి యొక్క వినూత్న ప్రయత్నాలను చూసి. అంతేకాదు చాలామంది ఇది మాతో కాదు అని వదిలేసినటువంటి దానినే వీరు అయి అంటే చేసి చూపిస్తూ ఉంటారు. అంతటి గొప్ప పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే dhanassu రాశివారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు చాలా పౌరుషం కలిగినటువంటి వ్యక్తులు. వీరి యొక్క మాట చాలా గంభీరంగా ఉంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అంతేకాదు వీరు ఎవరిని ఏమీ అనరు. ఎవరైనా ఏమైనా వీరిని అంటే అస్సలు ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. అంటే మాట అనరు, పడరు. ఆ విషయంలో మాత్రం వీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంతేకాదు వీరు చాలా మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. వీరి యొక్క జీవితంలో విజయం పొందటం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వచ్చిన ఏ చిన్న అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకుంటారు. ప్రతి అవకాశాన్ని కూడా తెలివిగా ఉపయోగించుకుంటూ ఉంటారు. వీరిలో ఉండే మైనస్ లక్షణం ఏమిటి అంటే గనక వీరికి అధికమైనటువంటి కోపం కూడా ఉంటుంది. అంటే కొన్నిసార్లు వీరు అర్థం లేకుండా కోప కోపంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ కోపం వల్ల కొద్దిగా శత్రువులు ఎక్కువగా పెరుగుతూ ఉంటారు. కొన్నిసార్లు కోపాన్ని కంట్రోల్ చేసుకున్నట్లు అయితే గనక ఇంకా మీకు మంచి ఫలితం ఉంటుంది, మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ముఖ్యమైన పనులు నెమ్మదిగా కొనసాగుతాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మునపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు, నిర్ణయాలు కుటుంబ సభ్యులు అంగీకరిస్తారు. అంతేకాదు ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడో చేజారిన పత్రాలు కూడా తిరిగి లభ్యమయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అంటే Desember ఇరవై ఆరవ తారీఖు గురువారం రోజున మీకు రాత్రి తొమ్మిది గంటల లోపు మీకు ఈ యొక్క అద్భుతం అనేది జరుగుతుంది. అంటే కొన్ని చేజారిపోయి ఉంటాయి, అవి మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయి ఉంటాయి. వాటి కోసం తిరిగి మీరు ప్రయత్నించినా సరే ఆ సమయంలో అది ఫలించకపోయినా ఈ యొక్క సమయంలో మీరు చేజారిన వస్తువులను తిరిగి పొందే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మీరు వస్తువులనే కావచ్చు, ఇంకా దేనినైనా సరే పోగొట్టుకున్నట్లు అయితే మళ్ళీ మీరు గట్టిగా కోరుకుంటే అది ఖచ్చితంగా ఈరోజు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. చేజారినవి ఏవైనా సరే తిరిగి పొందే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారాలలో పెట్టుబడులకు తగినంత లాభాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగాలలో మీ యొక్క అంచనా మేరకు మార్పులు ఉండవచ్చు. మీరు ఏదైతే అంచనా వేస్తూ ఉన్నాయో అంచనా వేస్తూ ఉన్నారో దానికి తగినట్లుగానే వస్తుంది అని చెప్పుకోవచ్చు. కళారంగం వారి ఆశలు నెరవేరుతాయి. వారం ప్రారంభంలో మనశ్శాంతి చాలా అంటే బాగా ఎక్కువగా మనశ్శాంతి ఉంటుంది. అలానే వృ వృధా ఖర్చులు కూడా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో నీలం, ఆకుపచ్చ రంగు దుస్తులు వేస్తే మంచి ఫలితం వస్తుంది. అనారోగ్య సమస్యలు ఉంటే గనక తప్పకుండా లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠిస్తే గనక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మీరు అంటే జీవితంలో ఏవైనా సమస్యలు ఎదుర్కొన్నా, ఏవైనా ఆపదలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఈ సమయంలో మీకు జీవితంలో నుండి అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారుతుంది. మీరు చేజారుకున్నవి అన్నీ కూడా తిరిగి వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ జీవితం పట్ల మీరు ఏదైతే అనుకున్నది సాధించాలి అనుకుంటూ ఉన్నారో లేదా మీ జీవితం పట్ల మంచి అంచనా మీద ఉన్నారో ఆ యొక్క అంచనా మేరకే అంటే జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అలానే మీరు గట్టిగా మనస్ఫూర్తిగా అనుకుంటే తప్పకుండా కోల్పోయింది తిరిగి పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.